నమస్తే, ఐఎన్బి న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. మహబూబాబాద్ మండలం ముడుపుగల్ గ్రామ సర్పంచ్గా సిపిఐ పార్టీ బలపరిచిన అభ్యర్థి తండా సందీప్ గ్రామంలో ప్రతి గడపకు వెళ్లి బ్యాట్ గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ఐకేపీ సెంటర్లో రైతులతో ముచ్చటిస్తూ ఓటు అభ్యర్థించారు. ఈ కార్యక్రమానికి అతిథిగా సిపిఐ జిల్లా నాయకులు అజయ్ సారథి పాల్గొని మాట్లాడుతూ సిపిఐ బలపరిచిన సందీప్ ముడుపుగల్ గ్రామంలో ఎలాంటి సమస్య వచ్చినా ఉద్యమాలు చేసి వారికి అండగా నిలిచారని, సర్పంచ్గా అవకాశం కల్పిస్తే పాఠశాల, రహదారులు, సంక్షేమ పథకాలు అందించి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడుపుతారని, ప్రజలు తమ ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
బ్యాట్ గుర్తుకే తండా సందీప్ ముడుపుగల్ సిపిఐ అభ్యర్థి బ్యాట్ తండా సందీప్ గారి బ్యాట్ గుర్తుకే. సిపిఐ పార్టీ బలపరిచిన ముడుపుగల్ గ్రామ పంచాయతీ అభ్యర్థి తండా సందీప్ బ్యాట్ గుర్తుకే. తెలంగాణ ఉద్యమకారుడు తండా సందీప్ గారి బ్యాట్ గుర్తుకే.
మనది ఏం గుర్తు? అలానే కాదు గుర్తు. అదే ఒకసారి తిరుగుతాయి గాడి.
సందీప్
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, తండ సందీప్ బ్యాట్ గుర్తుకే.
నా ఓటు, నా ఓటు.
ముడుపుగల్ గ్రామ సర్పంచ్ తండ సందీప్ బ్యాట్.
తండా సందీప్ గారి బ్యాట్ గుర్తుకే. తండా సందీప్ గారి బ్యాట్ గుర్తుకే. ముడుపుగల్ గ్రా
ముడుపుగల్ గ్రామంలో సర్పంచ్ ఎన్నికలలో సిపిఐ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిగా మరి మీ ముందుకు వస్తున్నా. ఈరోజు మీ అందరికీ నా యొక్క విన్నపం, మా మా బ్యాటు గుర్తైనటువంటి మీ మూడో నెంబర్ సీరియల్ నెంబర్ మూడు బ్యాటు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలి. మరి నేను ఈ గ్రామంలో ఏ సమస్య వచ్చినా ఇటు రోడ్ల మీద రోడ్లు కానీ, లేకుంటే సంక్షేమ పథకాలపైన కానీ, లేకుంటే పెన్షన్ల గురించి, అలాగే ఇంటి నెంబర్ల గురించి అనేక ఉద్యమాలు నిర్వహించిన, అలాగే విద్యార్థులకు ఏదైతే మన స్కూల్లో ఉన్నటువంటి టాయిలెట్స్ కాంచెలు మొదలుకుంటే విద్యార్థి సమస్యలపైన, రైతు సమస్యలపైన కల్లాల కాడికి వచ్చి కూడా రైతుల కోసం కొట్లాడిన మీ మీ ఆశీర్వాదంతో మీ ఇంకా ముందుకెళ్తా, మీ మీ ఆశీర్వాద బలం ఇచ్చి నన్ను గెలిపిస్తే మున్ముందు చాలా కార్యక్రమాలు చేసి ఊరిని అభివృద్ధి పథంలో తీసుకెళ్తా. మరి అలాగే ఇక్కడ ఉన్నటువంటి మనకు ఎవరికైనా ఇలా ఎన్నో చెప్తారు, ఇలా మనకు కావాల్సింది ఎడ్యుకేషన్ కాబట్టి ఇక్కడ ముడుపుగల్ గ్రామంలో ఏదైతే స్కూల్ ఉందో దాన్ని మోడల్ అండ్ మోడర్న్ స్కూల్గా మారుస్తానని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, మీ మన గ్రామాన్ని అభివృద్ధి పథంలో చేస్తా. ముడుపుగల్ గ్రామ సర్పంచ్ అంటే సీసీ రోడ్లు, డ్రైనేజీలు, లేకుంటే స్ట్రీట్ లైట్ కాదు. అభివృద్ధి అంటే ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీలు కొర్రీలు పెట్టడం కాదు. ఇక్కడ మనకు ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుండాలి, రైతులు బాగుండాలి, అలాగే ఊరు గ్రామం బాగుండాలి. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర దేవస్థానాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకువెళ్తాం. అలాగే మన యాదవులు ఇక్కడ ఎక్కువ ఎక్కువ ఉన్నటువంటి మా ముడుపుగల్ గ్రామంలో యాదవులు ఉంటారు. అక్కడ ఉన్నటువంటి గంగమ్మ తల్లి జాతరకు సంబంధించినటువంటి అక్కడి నుంచి ఇక్కడ వరకు మేము సీసీ రోడ్ వేసి అక్కడ సెంట్రల్ లైటింగ్ కూడా పెట్టిస్తాం. సోలార్ లైట్ సిస్టమ్ సోలార్ లైట్ సెంట్రల్ లైటింగ్ పెట్టించి సోలార్ లైట్ సిస్టమ్ తోటి వీధి దీపాలను వెలిగిస్తాం, అభివృద్ధి పథంలో తీసుకెళ్తాం. ఇక్కడ ఉన్నటువంటి మహిళలు, యువకులు, మేధావులు అందరూ ఆలోచించండి. ఆలోచించి ఒక్కసారి మీ బిడ్డగా మేము మీ ముందుకు వస్తున్నా. ఇక్కడ మాకు కులదైవమైనటువంటి గౌడ సంఘానికి కులదైనటువంటి శ్రీ కంఠమ మహేశ్వర స్వామి దేవస్థానాన్ని అభివృద్ధికి నేను తోడ్పడతా. మీరందరూ కూడా, యువకులందరూ కూడా ఇక్కడ
సర్పంచ్ అభ్యర్థిగా కామ్రేడ్ తండా సందీప్ విద్యావంతుడు, ఉద్యమకారుడు, ప్రజా సమస్యల మీద నిరంతరం మరి ప్రశ్నించే మాట్లాడేటువంటి మాజీ వార్డు మెంబర్గా కూడా గ్రామంలో అనేక సమస్యలను ప్రస్తావించినటువంటి సందీప్ గారి బ్యాట్ గుర్తు మీద మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. సందీప్ గారితో పాటు మరి వార్డు మెంబర్లుగా మరి పొలగాని అరుణ్ కుమార్ గౌడ్, అదేవిధంగా తండా శ్రీనాథ్ గౌడ్, అదేవిధంగా మరి వినయ్ కుమార్ కూడా గెలిపిస్తే ముడుపుగల్ గ్రామ సంబంధించినటువంటి అన్ని రకాల సమస్యల పరిష్కారం కోసం, ముఖ్యంగా ముడుపుగల్ గ్రామాన్ని మరింత అభివృద్ధి పదంలో తీసుకెళ్లడం కోసం, ముఖ్యంగా ప్రజలకు అనునిత్యం అండదండగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా ముడుపుగల్లు సంబంధించిన ప్రధానమైనటువంటి రోడ్డు ఏదైతే మరి తండా రామచంద్ర గారి ఆర్చి నుండి మరి తొర్రూరు రోడ్డు వరకు, శనగపురం క్రాస్ రోడ్డు వరకు ఉన్నటువంటి దాంతో పాటు ఇవాళ ఈ గ్రామంలో మెజార్టీగా వ్యవసాయం చేస్తారు. వ్యవసాయం సందర్భంగా ప్రతి సందర్భంలో మరి అకాల వర్షాలతోటి ఇతర సమస్యలతోటి ఇవాళ రైతాంగం ఇబ్బంది పడిన సందర్భం కానీ, లేదా ధాన్యం కొనుగోలు సందర్భంలో జాప్యం జరిగినప్పుడు కానీ, లేదా తేమ పేరు మీద ఇతర పేరు మీద ఇబ్బందులు పెట్టినప్పుడు కూడా ఇక్కడ సిపిఐ పార్టీ ప్రతినిధి బృందం ఎప్పటికప్పుడు వచ్చి వారికి అండదండగా ఉండడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ పోడు భూముల కోసం మరి అనేక రకాల పోరాటాలు చేసి జైళ్ళకు కూడా వెళ్ళి ఇలా వాళ్ళ కోసం నిరంతరం కొట్లాడడం జరుగుతుంది. అదే కాకుండా భూ పోరాటం.